హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు బీన్స్ కర్రీ అండి. ఈ కర్రీ చపాతీ కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ప్రాసెస్ ఏంటో చూసేసేయండి. నేను ఇక్కడ బీన్స్ కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ పెసరపప్పు ఒక 10 మినిట్స్ ముందే నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ పైన కర్రీ బౌల్ పెట్టుకున్న తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకోవాలి మనం తగినంత. తర్వాత ఇక్కడ నేను జీలకర్ర వేసుకున్నాను. ఆ తర్వాత ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. తర్వాత పోపు దినుసులు కూడా వేసుకున్నానండి. అవి వేసుకున్న కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను సన్నగా తరిమి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకున్నాను. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకోవాలండి. అది ఒక 2 మినిట్స్ వరకు ఉడికేంత వరకు క్యాప్ పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఆ 2 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసుకొని చూసుకోవాలండి. మళ్ళీ ఒకసారి మాడిపోతుందో ఏమో చూసుకోవాలి. మధ్యలో కొద్దిగా ఉడికేయండి ఆనియన్స్. మరి క్యాప్ పెట్టేసుకొని మళ్ళీ ఒక 1 మినిట్ అలా ఉడికించాను. అలా ఉడికిన తర్వాత ఇక్కడ నేను చిన్న కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ఉన్నాయి కదండి, అవన్నీ నీట్గా కడిగి పెట్టుకొని మనము దీంట్లో వేసేసుకోవాలండి. బీన్స్ అన్నీ వేసుకున్న తర్వాత మనము దీన్ని నీట్గా కలుపుకోవాలి. మీరు దీంట్లో టమాటాలు కూడా వేసుకోవచ్చండి. నాకు టమాటాలు వేసుకుంటే నచ్చదండి, అందుకే నేను వేసుకోలేదు. మీరు కావాలనుకుంటే టమాటాలు కూడా వేసేసుకోండి. ఇంకా అలా క్యాప్ పెట్టేసుకొని ఒక 3 మినిట్స్ వరకు ఉడికించండి. మధ్యలో ఒకసారి మళ్ళీ క్యాప్ ఓపెన్ చేసుకొని చూసుకోవాలి, అడుగంటకుండా చూసుకోవాలండి. ఇలా నీట్గా మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని నేను మళ్ళీ ఒక 3 మినిట్స్ అలా ఉడికించానండి. ఇక్కడ బీన్స్ చక్కగా ఉడికిపోయాయండి. ఒకసారి మీరు చేతితో పట్టుకొని కూడా చూడొచ్చు ఆ బీన్స్ ఉడికినాయో లేదో. ఇక్కడ ఉడికిపోయాయండి. ఇంకా తర్వాత నానబెట్టుకున్న పెసరపప్పు ఉంది కదండి, అది నీట్గా కడుక్కొని నేను దీంట్లో వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత నీట్గా చక్కగా కలుపుకోవాలండి. మొత్తం బీన్స్ ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఇదంతా కలిసేటట్టు నీట్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను దాంట్లో ఒక స్పూన్ సగం అంతా సాల్ట్ వేసుకున్నానండి. మీ టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడికిపోతుందండి. మనం పప్పు వేసాం కదండి, ఆ పప్పు కూడా కొద్దిగా ఉడకాలి కదా, అందుకే సాల్ట్ వేసేసుకొని నీట్గా కలుపుకొని మనం ఒక 2 మినిట్స్ వరకు క్యాప్ పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఉడికించాలండి. ఉడికిన తర్వాత ఒకసారి క్యాప్ ఓపెన్ చేసుకొని మళ్ళీ కలుపుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారం వేసుకున్నానండి. నేను కారం వచ్చేసి 2 స్పూన్స్ అలా వేసుకున్నానండి. మీరు కావాలంటే కొద్ది కూడా వేసేసుకోవచ్చు. ఇంకా మొత్తం నీట్గా కలుపుకోవాలండి. ఈ బీన్స్ పప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇదంతా నీట్గా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తొందరగా కలిసిపోదు కదండి. మనం స్పూన్తో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ని నొక్కుతూ కలుపుకోవాలి, మొత్తం కర్రీలోకి కలిసిపోతుంది. ఆ తర్వాత మనం క్యాప్ పెట్టేసుకొని మళ్ళీ ఒక 4 మినిట్స్ అలా ఉడికించాలండి. ఇది ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసినాం కదండి, ఇవన్నీ నీట్గా ఉడకాలి. మళ్ళీ ఉడకకపోతే మళ్ళీ అంత పచ్చివాసన వస్తుందండి. ఒక 4 మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత నేను ఇక్కడ చిన్న గ్లాస్ అంతా వాటర్ పోసాను. పోసుకున్న తర్వాత ఇక్కడ నేను నీట్గా కలుపుకున్నాను. కలుపుకున్నాక క్యాప్ పెట్టేసుకొని మళ్ళీ ఒక 2-3 మినిట్స్ వరకు ఉడికించాలండి. ఒకసారి మళ్ళీ క్యాప్ ఓపెన్ చేసుకొని చూడాలండి. ఇక్కడ ఉడికిపోయింది. నేను ఇక్కడ మళ్ళీ దగ్గరికి అయిపోయిందని చెప్పేసి మళ్ళీ కొన్ని వాటర్ పోసానండి. కొన్ని వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి నీట్గా కలుపుకున్న తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు ఉడికించాలండి. మనం పెసరపప్పు వేసాం కదండి, పెసరపప్పు కూడా మంచిగా ఉడకాలి, లేకపోతే అది గట్టిగా అలానే ఉండిపోతుంది. క్యాప్ పెట్టేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు ఉడికించాలి. నేను ఇక్కడ మళ్ళీ క్యాప్ ఓపెన్ చేసుకొని మధ్య మధ్యలో చెక్ చేయాలండి. ఇక్కడ మళ్ళీ అడుగు పట్టకుండా చూసుకోవాలి. మనం కొద్దిగా మర్చిపోతే అడుగు పట్టేసిందండి.
మళ్ళీ కొద్దిగా వాటర్ పోసానండి. మళ్ళీ దగ్గరికి అయిపోయింది, మళ్ళీ అడుగు పట్టేసి అని చెప్పేసి కొన్ని వాటర్ పోసాను. పోసిన తర్వాత మళ్ళీ కలుపుకొని మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని ఒక 1 మినిట్ అలా ఉడికించానండి. ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి క్యాప్ ఓపెన్ చేసుకొని ఇలా మళ్ళీ మధ్యలో కలుపుతూ ఉండాలి. మనకు పెసరపప్పు నీట్గా ఉడికించుకోవాలి. ఇక్కడ పెసరపప్పు కూడా ఉడికిపోయిందండి. ఆ తర్వాత నేను ఇక్కడ ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ రెండు వేసి నీట్గా కలుపుకున్నానండి. ఇక్కడ కలుపుకున్న తర్వాత మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని ఒక 1 మినిట్ అలా ఉడికించాలండి. అంటే మనకి ఇప్పుడు ధనియా పౌడరు, జీలకర్ర పౌడర్ వేసాం కదండి, అది కూడా ఉడికిపోవాలి కదా. అది ఉడికిన తర్వాత నేను ఇక్కడ కొత్తిమీర వేసేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత కలుపుకొని క్యాప్ పెట్టేసుకొని మనం ఒక 1 మినిట్ వరకు ఉడికించాలండి. చూడండి, పెసరపప్పు బీన్స్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ జొన్న రొట్టెలు కానీ చపాతీలు కానీ చాలా బాగుంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.